ఆరోగ్యం బాగోలేదని అంటే చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. అయితే మనం సంతోషించాల్సిన విషయం ఏమిటంటే, కొన్నిసార్లు మనకు అందుబాటులో ఉండేటువంటి ఫిజిషియన్ పరమ వైద్యుడైన యేసుప్రభు వారు మనకు హీల్ చేస్తూ ఉన్నాడు. అందును బట్టి సంతోషించాలి. అయితే మటుకు మనం శ్రద్ధ వహించాలి. అనారోగ్య పాలవ్వకుండా ఆరోగ్యంగా ఉండటానికి చాలా శ్రద్ధ చూపాలండి. అయితే ఇంకా ఆరోగ్యంగా ఉండాలంటే దేవుని వాక్యము సెలవిచ్చినట్టుగా సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచనమును చూద్దాం మనం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. ఎనిమిదవ మాట ఇలా చెప్తుందండి, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయును కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెడితే దేహానికి ఆరోగ్యము, ఎముకలకు సత్తువ ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనతో ఉండే సహవాసాన్ని రెట్టింపు చేసుకుంటే మనకు ఆరోగ్య మనకు ఆరోగ్యం అనేది కలుగుతూ ఉంటుందండి. దేవునితో మనం గడిపితే, దేవుని పాటలు పాడుకుంటే, దేవునితో సహవాసం చేస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు ఎంతో హంబుల్ చేసుకుంటే దేవుడు మనకు ఆరోగ్యం ఇస్తాడు. ఇది గొప్ప వాగ్దానం. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెడితే దేహానికి ఆరోగ్యం ఉంటుందండి, ఎముకలకు సత్తు ఉంటుందండి. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రభువుకు భయపడాలి, భయభక్తులు కలిగి ఉండాలి, ఆయనంటే గౌరవం కలిగి ఉండాలి, ఆయనంటే ప్రేమ కలిగి ఉండాలి. ఆయన సంరక్షణలో పెరుగుతూ ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. చెడుతనాన్ని విడిచిపెడతా మంచిగా బ్రతికితే అనారోగ్య పాలవము. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెడితే సంతోషంగా ఉంటాము. ఆయనే ఆరోగ్య ప్రదాత. ఆయన రెక్కల క్రింద మనకు ఆరోగ్యం కలుగుతుంది. కనుక మీ జీవితాలు ఆయన్ని గౌరవిస్తూ, ప్రేమిస్తూ, సంతోషిస్తూ, ఆయనలో ఉంటుంటూ జీవితాన్ని గడిపితే ఎంతో సంతోషము, ఎంతో ఆరోగ్యము. దేవుడు మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా చేయునుగాక. ఆమేన్. Praise the Lord.